శాసనమండలి సమావేశాలు నిర్వహించడానికి గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గారు 23వ తారీఖు నాడు 11 గంటలకు శాసనసభలో, 24వ తారీఖు 10 గంటలకు శాసన మండలిలో ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ని విడుదల చేసిండు. ఈ విడుదల చేసిన సందర్భంగా జూలై 23, 24 తారీఖులలో మన రాష్ట్రానికి ఏ ఏ శాఖలకు ఎంత బడ్జెట్ కేటాయిస్తారనే విషయాన్ని మనం చూడొచ్చు మున్ముందు. ఇది గవర్నర్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆధారంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నోటిఫికేషన్ వచ్చినందుకు సంతోషపడుతున్నారు. నోటిఫికేషన్లో ఏ ఏ శాఖలకు ఎక్కువ నిధులు కేటాయించే అవకాశం ఉంది, ఏ ఏ శాఖ అభివృద్ధికి అవకాశం ఉందని బడ్జెట్ సమావేశాల తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. దీనివల్ల రాష్ట్ర భవిష్యత్తు ఏంది, ఏ ఏ రంగాలు పురోగతి సాధించవచ్చు అని మనకు క్లియర్గా అర్థమైపోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకే సరైన అవగాహన లేక ఎటువంటి నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను వెల్లడించకపోవడం వల్ల అవగాహన లోపంగా, అంటే తాత్కాలికంగా గవర్నర్ పాలనలాగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఒకవేళ బడ్జెట్ సమావేశాల తదనంతరము పరిపాలనను వేగవంతం కావచ్చు, అభివృద్ధి వైపు పరిపాలన అనేది మొగ్గు చూపించవచ్చు అని ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది.